వెంకయ్యస్వామి ఆలయంలో ఉచిత వైద్య శిబిరం. మనుబోలు చెర్లోపల్లి రైల్వే గేట్ సమీపంలో వెలసి ఉన్న శ్రీ భగవాన్ వెంకయ్యస్వామి ఆలయం వద్ద ఉచిత వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేయనున్నామని ఆలయ అర్చకులు శ్రీనివాసులు తెలిపారు. సోమవారం ఉదయం తిరుపతి రమాదేవి మల్టీ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ వారిచే అనేక వ్యాధులకు ఉచిత వైద్య పరీక్షలు చేసి మందులు పంపిణీ చేయనున్నామని, ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరూ వినియోగించుకోవాలని వారు తెలిపారు.
ఓం నారాయణ ఆదినారాయణ. స్థానిక మనుబోలు చెర్లోపల్లి రైల్వే గేట్ సమీపాన వెలిసి ఉన్న శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి విశ్వనాథ స్వామి యొక్క ఆలయంలో రేపు సోమవారం మన తిరుపతి స- రమాదేవి super speciality multi super speciality hospital వారు ఇక్కడ ఉచిత వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. పేదలందరూ కూడా ఈ యొక్క శిబ వైద్య శిబిరంలో డాక్టర్లు, ప్రముఖ డాక్టర్లు అందరూ వస్తారు. మీకు సంబంధించినటువంటి సంబంధిత రోగాలకు సంబంధించినటువంటి మెడిసిన్స్ కానీ, ఆ వ్యాధులకు సంబంధించినటువంటి ట్రీట్మెంట్కి సంబంధించినటువంటి సలహాలు కానీ ఇక్కడ ఇవ్వడం జరుగుతుంది. కావున ప్రజలందరూ కూడా ఈ సదావకాశాన్ని ఉపయోగించుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను.